Breaking news, Kurnool bus ప్రమాదానికి కారణమైన ఆ రోజు బైకు నడిపినటువంటి శివశంకర్ ఎవరైతే ఉన్నారో ఆ శివశంకర్ తల్లి కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఎర్రిస్వామే నా కొడుకు శివశంకర్ని చంపి ఉంటాడేమో అంటూ ఆమె అనుమానాలు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. శివశంకర్ మృతికి సంబంధించి ఆమె ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎందుకంటే ఎర్రిస్వామి శివశంకర్ ఫోన్ తీసుకెళ్ళటం మీద ఆమె అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. శివశంకర్ ఫోన్కి నేను రెండు సార్లు ఫోన్ చేశాను, అతను లిఫ్ట్ చేయలేదు, ఎందుకని లిఫ్ట్ చేయలేదు, ఎందుకు దాచాడు ఈ విషయం అంటూ ఆమె అనుమానం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఎర్రిస్వామి నా కొడుకుని ఏమైనా చేసి ఉంటాడు, ఈ ప్రమాదానికి కారణం ఎర్రిస్వామి కావచ్చు అంటూ ఆమె అనుమానం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రమాదం జరిగితే ఆ డీటెయిల్స్ ఇవ్వటానికి ఎందుకు అతను జంకిన పరిస్థితి ఉంది? ప్రమాదం జరిగితే ఆ విషయం ఎందుకు మాకు చెప్పలేదు, ఎందుకు దాచాడు, దీని వెనకాల కారణం ఏంటి, ఆ ఫోను కూడా తన దగ్గరే ఉంది కదా, ఎందుకు ఫోను లిఫ్ట్ చేయలేదు, ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం శివశంకర్ తల్లి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు ప్రమాదం జరిగినప్పుడు వీళ్ళు మద్యం మత్తులో డ్రైవ్ చేశారు. శివశంకర్ వెనకాల ఎర్రిస్వామి కూర్చున్నాడు. ఆ మద్యం మత్తులోనే డివైడర్ని బలంగా ఢీకొట్టిన పరిస్థితుంది. డివైడర్ని చాలా గట్టిగా ఢీ కొట్టడంతో నేరుగా శివశంకర్ తల ఆ డివైడర్కి బలంగా గుద్దుకోవడంతో అక్కడికక్కడే స్పాట్లో శివశంకర్ చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత ఆ డివైడర్ మధ్యలో పచ్చగడ్డి మీద పడటం చేత ఎర్రిస్వామి తను ప్రాణాలు కాపాడుకున్న పరిస్థితి ఉంది. స్వల్ప గాయాలతో ఈ ప్రమాదం నుంచి బయటపడ్డ పరిస్థితి ఉంది. ఆ తర్వాత శివశంకర్ను తీవ్ర గాయాల పాలైనటువంటి స్పాట్లోనే నిర్జీవంగా పడిపోయినటువంటి శివశంకర్ని పక్కకు లాగాడు. అతన్ని లేపే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అతన్ని అతను తీవ్ర గాయాలతో ఉన్నాడు కాబట్టి అతన్ని శివశంకర్ లే అని చెప్పి ఆ ప్రయత్నంలో ఉన్నాడు ఎర్రిస్వామి. ఎంతకీ లేవలేదు. తర్వాత శ్వాస ఆడుతుందో లేదో ఒకసారి చెక్ చేశాడు, గుండె కొట్టుకుంటుందో లేదో ఒకసారి చెక్ చేశాడు. అప్పటికే అతను నిర్జీవంగా పడి ఉండటం చేత శివశంకర్ చనిపోయాడని చెప్పి ఎర్రిస్వామి నిర్ధారించుకున్నాడు. తర్వాత రోడ్డు పక్కకి తీసుకొచ్చి పడుకోబెట్టాడు. ఆ తర్వాత ఆ బైక్ని తీసే క్రమంలో, ఎందుకంటే ఇతను ఎంతసేపటికి లేవట్లేదు, లేపే ప్రయత్నం చేస్తా ఉన్నాడు, చనిపోయాడని చెప్పి నిర్ధారించుకోవడానికి కొంత సమయం పట్టింది. ఆ సమయంలోనే ఆ మార్గం గుండా పంతొమ్మిది వాహనాలు వెళ్ళాయి. పోలీసులు అధికారికంగా ఈ విషయాన్ని చెప్పారు. పంతొమ్మిది వెహికల్స్ ఆ రోడ్డు మార్గంగా వెళ్ళిన పరిస్థితి ఉంది. చిన్న చిన్న వెహికల్స్ కావచ్చు, లారీలు కావచ్చు, బెంగళూరు పోయేటువంటి బస్సులు కావచ్చు, మొత్తం పంతొమ్మిది వెహికల్స్ వెళ్ళాయి. ఆ బైక్ని రోడ్డు మధ్యలో పడిపోయినటువంటి బైక్ని తప్పించుకుంటూ ఆ వెహికల్స్ అన్ని కూడా వెళ్ళిపోయిన పరిస్థితి. ఆ బైక్ని ఇక తీసుకుని ఇటు రోడ్డు పక్కకి తీసుకొద్దాం, రోడ్డు మీద ఉంది కదా అని చెప్పి తీసే క్రమంలోనే అటుగా వచ్చినటువంటి వేమూరి కావేరీ ట్రావెల్స్కు సంబంధించినటువంటి బస్సు, ఏదైతే ప్రమాదానికి గురైన బస్సు, ఈ బైక్ని తప్పించలేదు, వేగంగా దాని గుండా దూసుకుపోయినటువంటి పరిస్థితి. ఆ బైక్ మీదగా దూసుకుని పోయిన పరిస్థితి ఉంది. ఆ బైక్ నుంచి అప్పటికే పెట్రోల్ కారుతోంది, రాపిడి జరిగింది, మంటలు ఒక్కసారిగా ఎగసిపడ్డ పరిస్థితి. ఒక్కసారిగా కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత బస్సు మొత్తం మంటలు అంటుకున్న పరిస్థితి. అప్పుడు ఎర్రిస్వామి అక్కడే ఉన్నాడు, అదంతా చూస్తానే ఉన్నాడు. ఆ తర్వాత శివశంకర్ దగ్గర జేబులో, ప్యాంటు జేబులో ఉన్నటువంటి ఫోన్ తీసుకుని అతను రాంపల్లికి వెళ్ళిపోయిన పరిస్థితి. ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత ఈ ప్రమాదం గురించి పోలీసు అధికారులు విచారణ చేసే క్రమంలో శివశంకర్ ఫోన్ గురించి ఆరా తీస్తున్న క్రమంలో, ఇతని డీటెయిల్స్ సేకరిస్తున్న క్రమంలో వీళ్ళు ఎక్కడైతే పెట్రోల్ బంకులో పెట్రోల్ మూడు వందల రూపాయలు కొట్టించుకున్నారో అక్కడ సీసీ ఫుటేజ్లో ఎర్రిస్వామి కనిపించాడు. మరి ఎర్రిస్వామి గురించి ఆరా తీసినప్పుడు ఇతను ఫోన్కి సంబంధించిన డీటెయిల్స్ తీసుకున్నప్పుడు ఇతను రాంపల్లికి వెళ్ళిపోయాడని చెప్పి సమాచారం తీసుకున్న తర్వాత పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తే మొత్తం జరిగిన విషయం చెప్పాడు. ఆ బస్సుని మా వెహికల్ని ఢీ కొట్టలేదు, ముందుగానే ప్రమాదం జరిగింది, వెహికల్ పడిపోయింది, ఆ వెహికల్ మీద గుండా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ కావేరీ బస్సు దూసుకుంటూ వెళ్ళింది, ప్రమాదం జరిగిందని ఎర్రిస్వామి కూడా పోలీసులకు చెప్పినటువంటి పరిస్థితి, దాన్ని నిర్ధారించారు. అయితే శివశంకర్ తల్లి ప్రస్తుతం క్వశ్చన్ చేస్తుంది ఏ విషయం గురించి అంటే, ఫోను చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయలేదు, ఆ ఫోను తను ఎందుకు తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, నేను తెలుసు, మా కుటుంబం తెలుసు, ఆ ఫ్రెండ్ ఎర్రిస్వామికి ఒకరోజు వచ్చాడు, మా మా ఇంట్లో మా అబ్బాయితో పాటే ఉన్నాడు, మరి ఇట్లా జరిగిందని చెప్పి ఎందుకు చెప్పలేదు? సరే ఆ రాత్రి చెప్పలేదు, ఆ రాత్రి వర్షం పడుతోంది, ఫోన్ తనతో పాటు తీసుకెళ్ళిపోయాడు, సరే ఫోన్ చేయటానికి అతను ఫోన్ ఏమన్నా లాక్కుంటే చేయలేని పరిస్థితి ఉందేమో, కానీ ఉదయాన్నే టీవీలో వార్త చూసి అతను మా అబ్బాయా కాదా అని చెప్పి తెలుసుకోవటానికి నేను రెండు మూడు సార్లు ఫోన్ చేశాను కదా, నా కొడుకు శివశంకర్ ఫోన్కి నేను రెండు మూడు సార్లు ఫోన్ చేశాను, ఫోన్ రింగ్ అవుతుంది, ఫోన్ రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయలేదు. ఎర్రిస్వామి ఎందుకు లిఫ్ట్ చేయలేదు? ఈ ప్రమాదంలో అసలు వాస్తవాలేంటి? ఇప్పుడు ఎర్రిస్వామి నా కొడుకు మీదే కేసు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. మద్యం మత్తులో నిర్లక్ష్యంగా డ్రైవ్ చేసి బైక్ని డివైడర్కి ఢీకొట్టి ఈ బస్సు ప్రమాదానికి కూడా శివశంకరే కారణం అని చెప్పి నా మీదే శివశంకర్ మీదే రివర్స్గా కేసు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. దీని వెనకాల అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఏ ఉద్దేశంతో లిఫ్ట్ చేయలేదు అంటే ఇలా జరిగింది ఇలా అయిందని చెప్పి ఉదయాన్నే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పొచ్చు కదా, ఎందుకు దాచాడు? ఈ విషయాలన్నీ కూడా బయటకు రావాలి, పోలీసులు నిజాలు వెలికి తీయాలి. ఎర్రిస్వామి ఏమైనా చంపుంటాడేమో, ఈ ప్రమాదానికి ఎర్రిస్వామి ఏమైనా కారణం అయి ఉంటాడేమో, ఎర్రిస్వామిని ఇంకా లోతుగా విచారించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి శివశంకర్ తల్లి ప్రస్తుతం చెప్తున్న పరిస్థితి. ఆమె ఏమన్నదో ఒక్కసారి మీరు కూడా వినండి.
మేము ఎప్పుడైతే పరిచయం లేదు సార్, ఊక లైట్ గా ఫ్రెండ్ అంటే వీడు ఒకసారి వచ్చి ఇంట్లో నేను వంట పని పోయినాను సార్. ఇద్దరు ఒక రోజు నైట్ వచ్చి పండుకున్నారు. ఎవరు, ఎందుకు వచ్చినావు, నీకేం అవసరం ఉంది, అసలు నువ్వు ఎందుకు రావాలా?
మరి కనీసం చనిపోయినాడు అంటే నా కొడుకు దగ్గర సెల్లు తీసుకొని పోకుండా మాకు కనీసం మన ఫోన్ ఇన్ఫర్మేషన్ చేయాలి కదా ఆంటీ.
వాడు ఒక రోజుకి ఎందుకు బయటికి రాలే? వాడు ఎందుకు ఫోన్ చేయలే? మేము ఆల్రెడీ వాడు రాత్రి జరిగింది కదా.
ఒకవేళ చనిపోయినాడు అని చెప్పలేకున్నా, చనిపోయినాడని చెప్పలేకున్నా స్కిడ్ అయ్యి కింద ఉన్నాయి దెబ్బలు తగిలిందని అన్న ఏదో ఒకటి మభ్య పెట్టి చెప్పాలా కదా మాకి.
ఇట్లా కింద పన్నాడని చెప్పాలి కదా. మేము ఆల్రెడీ కాల్ చేసినాం.
మరి ఇది కూడా ఇది కూడా ప్లస్ పాయింట్ కాదా సార్?
పొద్దున ఫోన్ చేస్తే రింగ్ అయింది, తర్వాత రింగ్ అవ్వడం లేదు.
ఒకసారి ఇది కూడా ఆలోచించాలి కదా. నేను ఆరు ఉదయం పొద్దున ఆరు గంటలకి నాకు తెలిసిన వెంటనే జీజీహెచ్కి వచ్చిన తర్వాత నేను ఫోన్ చేస్తే ఫోన్ రింగ్ అయింది.
రింగ్ అయింది.
మరి తర్వాత కూడా ఒక అర్ధ గంట తర్వాత గంట తర్వాత నేను ఎందుకు నా కొడుకు బాడీ తీసుకొని వచ్చి అక్కడ తీసుకొని బూత్ బంగ్లాలో చేర్చిన తర్వాత అక్కడ నేను చూసినాను. అక్కడ చూసి మళ్ళీ ఫోన్ రింగ్ చేసినాను. నా కొడుకు కాదా కాదా అవునా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి రింగ్ అయింది కాబట్టి నాకు నమ్మకం, నాకు ఎట్లాంటి ఆశ వచ్చింది, ఏదో ఒక బలమైన గాయాలు అయ్యిండొచ్చు అని నేను అనుమానం చేత రెండు సార్లు ఫోన్లు చేసిన. ఇప్పుడు ఏదైనా నిజం ఉంటే ఆంటీ నాకు కూడా ఇట్లా తగిలినాయి, నేను కూడా ఇట్లా తలిగి ఇట్లా కింద పడినా చనిపోయినాడని నాకు సమాధానం చెప్పాలి కదా.